China Bharat సరిహద్దు వ్యవహారంలో చెలరేగిన వివాదం వల్ల చైనా ఆర్థిక వ్యవస్థపై భారత్ టార్గెట్ చేసిందని చెప్పుకోవాలి. కారణం చైనా బిజినెస్ చేస్తున్న దేశాల్లో భారతదేశం అతి పెద్ద మార్కెట్ కాబట్టి. ఈ క్రమంలో భారత్ మొత్తం చైనాని ఆర్థికంగా దెబ్బతీసేలా ప్రధానమంత్రి narendra modi ట్విట్టర్ ద్వారా పిలుపునివ్వడం హర్షించదగ్గ విషయం. ప్రస్తుతం గుజరాత్లో ప్రజలే కాదు తెలుగు ప్రజలు కూడా స్వచ్ఛందంగా చైనా వస్తువుల బ్యాన్ కి పిలుపునిస్తున్నారు. ఈ దెబ్బతో చైనా దిమ్మ తిరిగిపోద్ది. మరో మార్గం లేక మన చెప్పు చేతల్లోకి వస్తారు. అంతేకాదు, ప్రతి సంవత్సరం అరవై లక్షల కోట్లు మన డబ్బు చైనాకి వెళ్తుంది కాబట్టి మనం చైనా వస్తువులు కొనడం అమ్మడం మానేస్తే ఖచ్చితంగా చైనా ఆర్థిక వ్యవస్థ ఊహించని విధంగా దెబ్బతింటుంది. అప్పుడు మనం మన దేశంలో తయారయ్యే వస్తువులు కొనటం వల్ల మన ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది. ఈ విధంగా మనం ముందుకు ఎప్పటికీ కొనసాగితే చైనా పొరుగుని అణిచివేసే రోజులు త్వరలోనే వస్తాయి. మన భారతీయులంతా ఒక్కటే అని చాటుకునే సందర్భం వచ్చింది కాబట్టి ప్రస్తుతం మనం చేయాల్సిందల్లా చైనా వస్తువులు కొనకూడదు, వాటిని అమ్మకూడదు. అందుకు మీరు పాటించవలసినవి: ముందుగా మీరు కొనే వస్తువుపై ఉన్న బార్ కోడ్ ని గమనించండి. బార్ కోడ్ లో ముందు మూడు అంకెలు ఏ దేశానికి చెందినదో తెలుపుతాయి. ఆ బార్ కోడ్ లో ముందు మూడు అంకెలు సిక్స్ నైన్ జీరో నుండి సిక్స్ నైన్ ఫైవ్ లోపు ఉంటే అవి చైనా వస్తువు అని అర్థం. మీరు ఈ వస్తువులను కొంటే డబ్బులిచ్చి మరీ చైనాకి సపోర్ట్ చేస్తున్న వారు అవుతారు.
Watch, share and subscribe to C B C nine dot news.